మీకు మాస్క్ లేవా?
ఉంది సార్, పీపీఈ ఉంది సార్ మాకు. కంప్లీట్ పీపీఈతోనే వెళ్ళాము సార్.
పీపీ ఉంది చూసుకున్నా కానీ
ఫస్ట్ అప్పుడు ఈ రెండు బ్రేక్ చేసిన తర్వాత కొంచెం విజన్ బాగా వచ్చింది సార్.
అది పెట్టుకుంటే మనకు కనిపించదు సార్ అది.
అప్పుడు మా లైన్ స్టేట్ సార్ 5 ఫైర్ హోజులు యాడ్ చేసుకున్నాం వన్ బై వన్. ఒక్కొక్కటి రీచ్ 15 మీటర్స్ సార్. అక్కడ రీచ్ అయిన పాయింట్కి యాంటీ రూమ్ వరకు ఫైర్ ఫైటింగ్.
కానీ ఏంటంటే ఇన్షూర్ చేయాల్సింది ఏంటంటే మనం ప్యానల్స్, గ్లాస్ ప్యానల్స్
ఫ్యూచర్లో ఓపెనబుల్ రావాలి,
ప్యానెల్స్ ఓపెన్ లేవు.
ఓపెనబుల్ ఉండాలి.
ఓపెన్
ఓపెనబుల్ లేదు.
ఈ ఒక్క బిల్డింగ్ చాలా బిల్డింగ్స్ ఉన్నాయి కదా,
ఇప్పుడు అన్నిటికీ లెర్నింగ్
అంటే మనం ఇలా గ్లాసెస్ పెడతాం కానీ సార్, ఏదైనా ఫైర్ అయినప్పుడు అంటే ఇమీడియట్ స్ప్రెడ్ అయిపోతుంది.
ప్యానల్స్ ఎన్షూర్ చేసుకుంటే మనకి
స్మోక్ ఎగ్జాస్ట్ కాదు, స్మోక్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్.
లెర్నింగ్.
ఆ ఫ్లోర్లో ఓన్లీ రెండే ప్యానల్స్ ఓపెన్ చేయాలి.
గ్లాస్ ఆల్మోస్ట్ క్లోజ్డ్, అది కూడా క్లోజ్ చేశారు.
ఇదిగో మన ఆ బిల్డింగ్ చూసిన అంతే.
అసలు మొత్తం బిల్డింగ్ అంతా కూడా దేనికి ఓపెన్ లేదు. అది మనకి అంటే సమ్మర్ కూడా కదా, ఎక్కువ ఏసీస్ ఆన్ చేసేస్తున్నాము.
నిధి భవన్ ఏదైతే వివిధ ప్రభుత్వ ఆర్థిక శాఖలకు అన్నింటికీ కూడా కేంద్ర స్థానంగా ఉంటుందో, మార్నింగ్ 10:45కి fire accident ఎంప్లాయీస్ అందరూ వచ్చిన తర్వాత ఒక రూమ్లో ఫైర్ స్మోక్ రావడం గమనించి ఎంప్లాయీస్ అలర్ట్ అవ్వడం, వెంటనే అందరినీ ఎవాక్యుయేట్ చేసిన తర్వాత ఫైర్ వాళ్ళు కూడా సకాలంలో స్పందించి వచ్చి ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. డ్యామేజ్ చాలా పరిమితంగా ఉంది. అయితే రూట్ కాజ్ ఏంటి అనేటువంటిది అసెస్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడే క్లూస్ టీము, ఫోరెన్సిక్ టీము కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా అసెస్మెంట్ చేస్తూ ఉన్నారు ఆ మంటలకు కారణం ఏంటి అనేటువంటిది. మనకి ఫైర్ సేఫ్టీ అసెస్మెంట్ వచ్చేదాకా ఇవాళ మొత్తం ఈ బిల్డింగ్ని షట్ డౌన్ చేసి ఎంప్లాయీస్ అందరికీ కూడా వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఎందుకనంటే ముందు అసెస్మెంట్ చేయాలి, పవర్ సప్లై కూడా స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది ఇది. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సిచ్యుయేషను. క్లూస్ టీమ్ వర్కౌట్ అయిన తర్వాత కారణాలు అసెస్ చేసి ఇమీడియట్గా పనిని రెస్టోర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.